హరే కృష్ణ. ఉండండి, నేను ఒక రెండు మాట్లాడేది. హరే కృష్ణ. ఆ, ఈరోజు కరకంబరి రోడ్డు బొంతాలమ్మ గుడి దగ్గర యాభై భగవద్గీతలు పంచడం జరిగింది. జై గీత, భగవద్గీత అనాలి. జై గీత, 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 జై గీత. హరే కృష్ణ, హరే కృష్ణ. నేను చెప్పిందే చెప్పండి. హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే, హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే, హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే, హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే. ఇది ఏకాదశి పేపరు. ఇది స్టిక్కర్లు. ఇవి లోపల కార్డు ఒకటి ఉంటుంది. ఈ కార్డులో WhatsApp number, YouTube address, Facebook address అవి ఉంటాయి. దానిలో చాలా వీడియోలు ఉంటాయి, చూడొచ్చు మీరు. ఇది ఏకాదశి పేపర్ చదవండి. భగవద్గీత రోజు చదవండి. పన్నెండో అధ్యాయం చదవండి. ఆ? హరే కృష్ణ.